పంచాయతీ మొత్తం మీద ఒక్కడే మగోడు, ఇంకెవడూ లేడు అసలు.
ఫోన్ ఎవరు చేశారు ఫస్ట్?
నేనే చేసా కంప్లైంట్, నా మీద కంప్లైంట్ పెట్టాడు.
దేనికి చేశారు? వై దేనికి?
తుమ్మా చెరువులో అంట కోటిన్నర రూపాయలు నా వార్డు నెంబర్లోనూ సర్పంచ్ అందరూ కలిసి పెట్టారని చెప్పి పెట్టాడు.
అవును పెట్టాడు.
పెట్టాడు. నా గురించి పెడతాం అసలు?
అవును, నువ్వు కూడా లీగల్కి వెళ్ళాలి కదా, నువ్వు లీగల్కి వెళ్ళాలి, నీకేం అవసరం ఏంది ఫోన్ చేయడానికి?
ఎవరు అసలు నా గురించి పెడతా? మీ ఆయన మీ నాన్న ఎవరు అసలు?
మీరెందుకు చేశారు?
నా గురించి పెడతా మీ నాన్న ఎవడు?
మీరేం చేయకపోతే పెట్టాడు కదా అక్కడ.
ఎవరు నువ్వు చూసి తెలుసా నీకేమన్నా?
రే తెలియదురా,
నాకు తెలుసులే కొంత, నాకు తెలిసిందే చెప్తున్నా.
నీకేమన్నా తెలుసా? నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు మరి?
కాదురా, నీకేం తెలుసురా?
ఏమంటూ నీకేం తెలుసు మాట్లాడుతున్నావు మరి నువ్వు?
మీరు ఫోన్ చేసి
రమ్మని రమ్మన్నాడు కదా, రమ్మని అసలు మాట్లాడతావు రమ్మను.
వస్తాడు, వచ్చేదాకా ఆగండి, ఏం చేస్తారు?
డబ్బులు మాటలు తగ్గించుకోండి.
మీరే తగ్గించుకోవాలి.
ఎక్కడ ఎక్కడ మోగోడు ఊరు మొత్తం మీద ఎవడో లేడు.
మీరే మగళ్ళు వదిలేసండి.
అది చూద్దాం, అదే తెలుసు. ఆ మగతనం కోసం వచ్చింది ఇప్పుడు,
అరే నువ్వెప్పుడు మారుతావు?
నాని ఆగు,
అది కాదు,
దానికోసం వచ్చింది ఇప్పుడు, దానికోసం వచ్చింది.
కాదురా, నీకు అసలు ఏం జరిగిందో నీకు తెలుసా?
ఇప్పుడు ఇష్యూ అయింది, లీగల్కి వెళ్ళాలి కదా.
తొల్ల కొడుతుంది దేనికి? తొల్ల కొడుతుంది దేనికి రా?
అవసరం మాకు లీగల్గా అవసరం వెళ్ళమని తెలుసుకున్నాం.
తొల్ల కొడుతుంది దేనికి? రమ్మనండి, తీసుకురమ్మని, ఎవరు
మాకు లీగల్గా వెళ్ళాలి, అవసరం మాకు లేదు అసలు.
వస్తాడు, వచ్చేదాకా ఆగండి.
మాకు మా చేత కాకపోతే లీగల్కి వెళ్ళాలి, చేత కాకపోతే లీగల్కి వెళ్ళాలి.
తీసుకురమ్మని, ఇక్కడే ఉంటాం. ఆ ఇంటికి వచ్చేవారు ఇక్కడే ఉంటాం, రమ్మనండి. అరే ఆడు అన్నాడు, నువ్వు కూడా అట్లా మాట్లాడకూడదు. నువ్వు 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 వాడు రాంగ్ మాట్లాడుతున్నావు.
అట్లా కాదు అది.
లేకపోతే ఆడు విజయవాడ ఎందుకు వస్తాడు?
ఎందుకు వచ్చారు?
ఆగు
ఎందుకు వచ్చారు అంటున్నా
ఎందుకు వస్తాడు?
నాని ఆగు,
నేను.
దమ్మేడు చూసుకుందా రమ్మన్నాడు, రమ్మను, దమ్మేడు చూస్తాడు.
రమ్మను, ఏం చూసుకున్నారు రమ్మను.
ఫోన్ చేయాల్సిన అవసరం లేదు కదా ముందు మీకు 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 ఫోన్ చేయాల్సిన అవసరం లేదు కదా.
ఏంటిది ఏంటిది ఫోన్ చేసా బామే కేసు పెడితే నువ్వు నువ్వు వచ్చి పెడతావురా, నీ ఇంటికి రావాలా?
ఎవరికి కంప్లైంట్ పెట్టాడు, కంప్లైంట్ పెట్టాడు, మాకు వచ్చింది కంప్లైంట్ పలానా
నువ్వు నేను ఎవడో బయట వాళ్ళం
అవును,
నరసింహారావు పెట్టాడని చెప్పేసి
కాదుగా,
పోలీసులు వస్తారు కదా కంప్లైంట్
పంపించారు మాకు.
నువ్వు నేను బయట వాళ్ళం కాదుగా, అందుకే అడిగాడు.
వస్తే.
నువ్వు పోలీసు వాళ్ళు వచ్చి అన్నీ చెప్తే నువ్వు ఇంటికాడ కూడా ఉండవు నానా.
లేట్ అయితే మా చేత కాకపోతే కంప్లైంట్ చేయాలి, పోలీసు కానీ తొక్క మా చేత కాదా లేదా రాదా?
పోలీసు వాళ్ళు వచ్చి అన్నీ చెప్తే నువ్వు ఇంటికాడ కూడా ఉండవు. ఇక అంత ఉంచుతారా, అక్కడ చేస్తారో.
దేనికి వస్తారు? కేసు పెట్టింది మీ మీద, మా మీద కాదుగా.
కాదు ఓ పెట్టాలి సరిపోతుంది నీకు ఏమన్నా?
రమ్మని రా, నేను ఎందుకు వాగుతావు?
నువ్వు
ఎందుకు అవుతుంది?
ఎందుకు
శిక్ష పడుతుంది
ఆగు నాని,
వాగుతావు?
కదా.
ఆడగాలి ఆడలో వాడొద్దు నీకు, నువ్వు దూరం వాగుతావు,
నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు మాట్లాడమాకు, ఆగు.
అసలు ఇక్కడ
ఆయన ఏమన్నాడు
నీకు తెలియనాడు
వాగొద్దు మీరు,
మావయ్య?
తెలియనట్టుకుంటూ నువ్వు ఇంటికాడ వాగొద్దు ఏంట్రా?
మీరు ఇంటికాడ వాగొద్దు. నువ్వు ఇంటికాడ
ఆగు, నువ్వు ఆగు,
ఆడైతే
వాగొద్దు.
ఆగు నాని, నువ్వు ఆగు,
అల్లా చేస్తే పువ్వులు అన్నారా?
ఇక్కడ నుంచి లేకండి. నా ఇల్లు ముందుది, నా ఇంటి ముందుది, నా ఇంటి ముందు నుంచి వాగొద్దు అంతే.
ఆగు నాని, నువ్వు. ఆయన వస్తాడు, ఆయనతో
వచ్చినప్పుడు మాట్లాడుకోండి, ఇక్కడ వాగితే బాగోదు. ఏంటో
నీ ఇంటికి వచ్చి
మా ఇంటికి వస్తారండి.
మీ ఆయన రమ్మన్నాడు, మీ ఆయన రమ్మనమ్మా, మీ ఆయన రమ్మన్నాడు కనుక వచ్చాడు.
ఏంటో
ఏం చేస్తారు చేయండి మరి.
ఎవరు నిన్ను ఎవరు మిమ్మల్ని ఎవరేమనరు, మిమ్మల్ని ఎవరేమంటారు?
ఏం చేస్తారు? ఆడి మీద వెళ్తారు, చేయండి, ఏం చేస్తారు?
మీ ఆయన రమ్మను.
ఓకేను, పిల్లల మీద
వెనక వంట తయారయ్యాడు.
ఇక్కడ లేకండి,
వాడాడతారండి. నువ్వు ఆగు, నువ్వు నడు.
ఇక్కడ లేకండి ఫస్ట్.
ఏం చేస్తారు చేయండి ఏదన్నా.
మాకు తెలుసులే ఎట్లా.
ఆగు, నువ్వు ఆగు.
బందరు మండలం పెదయాదర పంచాయతీలోని శనియాదరలో తుమ్మా చెరువు అనే దాని మీద నేను కంప్లైంట్లు పెట్టడం జరిగింది. దాని మీద నేను కలెక్టర్ గారికి నాలుగు సార్లు కంప్లైంట్లు పెట్టాను. కంప్లైంట్లు పెట్టినప్పుడు దాని మీద స్పందించ స్పందించపోయినప్పుడు కలెక్టర్ గారు స్పందించకపోతే నేను దానికి దాని మీద కోర్టుకి వెళ్ళాను. కోర్టుకి వెళ్ళటం మూలంగా వాళ్ళకి మూడు రోజులు మట్టి నాలుగు రోజులు మట్టి ప్రెషర్ పెరిగింది. అవకాశ జనసేన ప్రెసిడెంట్కి గల్లా తిమోతికి. అతను ఏం చేశాడంటే దాని మీద కోటి యాభై లక్షల రూపాయలు మైనింగ్ చేసి దాని మీద మైనింగ్ బిల్ లేకుండా ఏమీ లేకుండా, అంతకన్నా గతంలో కూడా నేను మీడియాకి ఇచ్చాను, అవన్నీ తెలిసినవి.
ఇవాళ ఎక్కడ బయటడిపోతాయి అని చెప్పేసి నన్ను బెదిరిస్తున్నాడు, కేసు ఎత్తేసుకోమంటున్నాడు. ఇంటికి వచ్చి రౌడీయత్తంగా జనాలను పంపించి ఇంటికాడ నేను లేనప్పుడు ఆనవాళ్ళ ఆనవాళ్ళ మీద రాను, పిల్లల మీద రాను, నిన్న వచ్చి నన్ను సాయంత్రం ఏడుగా ఏడున్నర ఎనిమిదింటికి వచ్చి రద్దాంతం చేసి ఇంటికాడ ఎమ్మా బూతులు తిట్టి జనాన్ని పంపించి ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నాడు అతను. మరి అతని మీద ఏ చర్యలు తీసుకుంటలేదు ప్రభుత్వం కానీ ఈ ఆఫీసర్లు కానీ ఎవరు కూడా. మరి మా మా పాటుగా మా మా వాళ్ళ రక్షణ అనేది ఎట్టగా మరి నేను అడుగుతున్నాను. అక్కడే గతంలో కూడా చాలాసార్లు నేను కంప్లైంట్లు పెట్టాను. అంతక్రితం ఒకసారి నన్ను ఇట్టగే దారి కాసి కొట్టించాడు. ఒకసారి అంట S T case S T S C case పెట్టించాడు. ఈ విధంగా చేపిస్తున్నాడు గల్లా తిమోతి అనే వ్యక్తి. ఇంటికి వచ్చి అంటే వాళ్ళ నాన్నని వాళ్ళ మామని వేరే వాళ్ళని పంపించి వైస్ ప్రెసిడెంట్ పవన్ కుమార్ వాళ్ళ వాళ్ళ ఆవిడ వాళ్ళ మేనమామ కొడుకుని పంపించి రౌడీజం చేపిస్తున్నాడు. వికృతి పూర్ణ అనే వ్యక్తిని వీళ్ళందరినీ ఈ రకంగా చేపిస్తున్నాడు. అంటే ఇప్పుడు అవినీతి జరిగిందని ప్రశ్నిస్తే ఈ విధంగా నేర మాకు చేయమని చెప్పేసి జనసేన పార్టీ నాయకులు చెబుతున్నారా లేకపోతే అధిష్టానం చెబుతుందా అనేది నేను అడుగుతున్నాను. మరి దాని మీద మీరు ఏ ఏం చర్యలు తీసుకుంటారనేది ఇక ఆ పార్టీకే వదిలేస్తున్నాం. నేను అంతక్రితం గతంలో జనసేనలో ఉండి అతను గెలిపించి అన్ని విధాలు చేపించి వాళ్ళు టీడీపీలోకి వచ్చానని చెప్పేసి అదొక కక్ష పెంచుకున్నాడు నా మీద. ఏంటి ఒక ఒక రకంగా కాదు, ఒక ఒక ఇది కాదు, ఇవన్నీ వాళ్ళు అతను తిన్న అవి అవినీతి చేసినవన్నీ నేను బయటకు లాగుతున్నానని చెప్పేసి అదొక కక్ష నా మీద. మరి ఆ విధంగా ఉంది ఈ వ్యవస్థ. మరి దాని మీద చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది, అధికారులకు ఉంది. నేను ఇప్పుడు మా ఆవిడ రాత్రి ఈ రకంగా ఈ స్లీపింగ్ ట్యాక్స్ బిళ్ళలు వేసుకుంది, ఆత్మహత్య చేసుకుంటే వాళ్ళు వచ్చి ఇంటికి వచ్చి ఇది చేసినందుకు ఏంటి మరి దాని మీద ఏం చేస్తారో అది పోలీసు వారికి కంప్లైంట్ వెళ్ళింది, మీడియా వారు వచ్చారు, అందరూ స్పందించారు. కాబట్టి దాని మీద కంప్లైంట్ తీసుకోవాల్సిందని గల్లా తిమోతి, పవన్ కుమారు, వికృతి పూర్ణ, గల్లా లక్ష్మణ, కంచలపల్లి కోదండ రామారావు ఇలా ఐదుగురి మీద చర్యలు తీసుకోవాల్సిందని కోరుతున్నాను నేను.
పోలీస్ కేసు పెట్టారా?
పెట్టాను.
ఎప్పుడు పెట్టారు?
ఇందాక పన్నెండింటికి తీసుకున్నారండి. ఎస్ఐ గారు వచ్చి, కానిస్టేబుల్ వచ్చారు, రాసుకున్నారు. ఎస్ఐ గారు వచ్చి మళ్ళీ ఎంక్వైరీ కనుక్కుని వెళ్ళారు. అది జరిగింది మాకు.